My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ఎప్పుడు నిన్న ఉయ్యాలో ఎమ్లాడ రాజన్న ఉయ్యాలో.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. Mumbai Bandra Tiranga welfare committee ఆధ్వర్యంలో జరిగిన సద్దుల బతుకమ్మ ఉత్సవాలను చూపించనున్నాం. ముంబై బాంద్రాలో జరిగిన ఈ సద్దుల బతుకమ్మ ఉత్సవాల్లో అత్యధికంగా జగిత్యాల జిల్లా ప్రజలే పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ ఉత్సవాలు మీకు కూడా నచ్చుతాయని భావిస్తున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. తొమ్మిది రోజుల పాటు తెలంగాణను తలపించేలా జరిగిన బతుకమ్మ ఉత్సవాలు సద్దుల బతుకమ్మతో ముగిశాయి. ముఖ్యంగా తెలంగాణకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా స్థానిక తెలుగేతర మహిళలు కూడా ఈ స ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొన్నారు. మనకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. కానీ దయచేసి పూర్తి వరకు వీడియోని చూడండి. మనం చూస్తున్నాం ఎంత జోష్ కనపడుతుందో. ఇదే జోష్తో తొమ్మిది రోజుల నుంచి వీళ్ళు ఆడుతున్నారు. నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే వీళ్ళని. ముంబైలో తెలంగాణ సంస్కృతిని కాపాడుతూ వీళ్ళు ఏ విధంగా బతుకమ్మ ఆడుతున్నారో మనకు కనబడుతుంది. బతుకమ్మ ఆట పాటలతో ఇక్కడ తెలంగాణను తలపించేలా చేసే, మనం తెలంగాణలో ఉన్న అనుభూతిని ఇక్కడ కలిగించేలా వీళ్ళు చేశారు. మీకు ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నాను. నిజంగా చాలా అభినందనీయమని చెప్పచ్చు. ఇక్కడ బాంద్రాలో నివసించే తెలంగాణ ప్రజలు తమ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేందుకు గత అనేక సంవత్సరాలుగా ఇదే విధంగా తొమ్మిది రోజుల పాటు, ముఖ్యంగా ప్రతిరోజు బతుకమ్మ ముగిసే వరకు, సద్దుల బతుకమ్మ వరకు ఇక్కడ బతుకమ్మ ఆడడం విశేషంగా చెప్పుకోవచ్చు. వారందరికీ my voice తరపున అభినందనలు. అర్ధరాత్రి వరకు సద్దుల బతుకమ్మలు ఆడి, ముఖ్యంగా వర్షం వచ్చినా కూడా వీళ్ళు అదే జోష్తో ఆడి అనంతరం సాగనంపారు. సముద్రంలో వీళ్ళు నిమజ్జనం చేశారు.
మనం ఈ బతుకమ్మ ఉత్సవాలను చూస్తున్నాం. ఎక్కడ కూడా మనం ముంబైలో ఉన్న అనుభూతి కలగకుండా తెలంగాణలో ఉన్నామన్న అనుభూతి కలుగుతుంది. ప్రతి పాటను వీళ్ళు ఆ డీజేలు పెట్టుకున్నప్పటికీ అసలు సిసలైన బతుకమ్మ పాటలను కూడా పాడి వీళ్ళు నృత్యాలు చేశారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఎంత జోష్ ఉందో వీరిలో. మనం ఇక్కడ వీళ్ళు ముంబైలో బాంద్రాలో తెలంగాణను తలపించేలా తెలంగాణ వాతావరణాన్ని సృష్టించారని చెప్పవచ్చు. Tiranga welfare committee ఆధ్వర్యంలో జరిగిన ఈ బతుకమ్మ ఉత్సవాలు మీకు నచ్చాయని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దయచేసి సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.